పన్నెండు శిరసులు ఒక్కడి వేసుకున్నాడు. జంగమయ్య ముందరికి తెచ్చిండు. ఊరి కొడక నాగన్న, నీ తల్లి పార్వతమ్మ నేను ఉట్టించిన చెట్టు కాలిపోతుంది. ఊరి కొడక చెట్టు కాలిపోయి కొడక మీ శిలబాబు వర్ణం పువ్వు, మీ శిలబాబు వర్ణం పువ్వు, బ్రహ్మవర్ణం పువ్వు, ఎరుపు వర్ణం పువ్వు మీద చెయ్యేసినారు ఏమనకు గాని, నీవి మేఘ ఛాయ వర్ణం పువ్వు నా వర్ణం మీద చేతేస్తే నువ్వు ఏమనకు గాని కొడక, నా యొక్క ఇద్దరు తమ్ముళ్ళు బ్రహ్మ వర్ణం పువ్వు విష్ణువర్ణం పువ్వు మీద చేతేస్తే నా కొడక నాగన్న బెదిరించి కింద వడగొట్టుమన్నాడు శంకరుడు. అని ఆ నాగన్నకి చెప్పవరకల్లా పన్నెండు శిరస్సులు ఒక్కడి వేసుకొని కొన మండల్లో నిలబడ్డాడు నాగన్న. ఈ పార్వతీదేవి ఆ చెట్టు కాడికి వచ్చింది. నా తల్లులాల చెట్టు కాడి నిలబడి మీదికి చూస్తుంది. మీదికి చూసేవరకల్లా కొనకు మూడు మండలు కనబడుతుంది. మూడు మండళ్ళకు మూడు రకాల పూలు కనబడుతున్నాయి. కానీ మా ఎంత శంకరుంది అని పార్వతమ్మ అనుకుంటలేదు. అబ్బా, ఎరుపు వర్ణం పువ్వు ఉన్నది, తెలుపు వర్ణం పువ్వు ఉన్నది, నీలి మేఘ వర్ణం పువ్వు ఉన్నది. రెండు వర్ణం, ఎరుపు వర్ణం పువ్వు మీద చేతేసిన, తెలుపు వర్ణం పువ్వు మీద చేతేసిన, మరుగుల మీద చేతేసిన. కొట్టుకున్నా తిట్టుకున్న భర్తకు భార్యనే కావాలి, భార్యకు భర్తనే కావాలి. ఆ వలాల అందుకే అంటారు అన్న రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, కొండల రాజ్యం. చేసుకున్న భర్తనే ఎన్ని రోజులున్నది సారాజ్యం ఆట. అత్త కొంచెపుది గాని, మామ కొంచెపోడు గాని, మరుదులు పేకాడేటోళ్ళు గాని, చేసుకున్న మొగోడు ఒక్కడు మంచోడు అయితేనే ఆడతల్లి అరవై మంది ముందు నెగ్గగలుగుతుంది. మొగోడు మంచోడు కాకపోయినా తల్లులాల ఇంటి ముందు కుక్కతోని కూడా నిగలేరు ఆడతల్లి. ఇక నా భర్త భూమి మీద చేతెత్తనా అని ఆ పార్వతమ్మ ఆగవ దిండు మీద నా దిండు వసేనా, ఏ దిండు మీద నా దిండు వసేనా, దీనవ దిండు రావద్దనున్నది. ఏ కాశ మీద కాశ వసేనా, ఈడ హనుమల్ల కాశ వసేనా, ఎన్నుల కట్టేనా బేతాలు కట్టురా, ఎన్నుల కట్టింది బేతాల కట్టు, దిండు మీద దిండు, దీనాప దిండు, కాశ మీద కాశ, ఇడాలు వల్ల కాశ వాసి అది చెట్టు కూడా ఎక్కబట్టేనా, చెట్టు కూడా ఎక్కుతున్నది. ఏరమ్మా పార్వతమ్మ దిండు మీద దిండు వచ్చి దీనవ దిండు కొత్త ఉన్నారు, కాశ మీద కాశ వచ్చి దాని వల్ల కాశ వచ్చి చెట్టు కూడా ఎక్కుతున్నారు, ఒక్క వదనం ఎక్కుతున్నారు, రెండు వదనాలు ఎక్కుతున్నారు, మూడు వదనాలు ఎక్కుతున్నారు. అమ్మవారు రా పార్వతీరా, అమ్మవారు రా పార్వతీరా. మూడు వర్ణం పువ్వుల చూసింది పార్వతమ్మ. మొదటి వర్ణం పువ్వు నీలి మేఘ వర్ణం పువ్వు మీద చేతేసి పార్వతి ఆ పుష్పాన్ని తెంపుతుంది ఆ తల్లి పార్వతమ్మ. పుష్పాన్ని తెంపింది ఆ తల్లి పార్వతమ్మ. నాగన్న బిక్కు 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 అనుకుంటూ చూస్తుండు. అబ్బబ్బ నా తండ్రి లోకాల శంకర చెప్పింది ఒక్కటి, నా తల్లి పార్వతమ్మ చేసేది ఒక్కటి. తల్లి పార్వతమ్మ నీ ఎంత సత్యవంతులు, నీ ఎంత గుణవంతులు ఈ లోకం మీద ఎవరు లేరు తల్లి అని ఆ నాగన్న ఎక్కడోడు అక్కడ మనసుకొని పంటుంది. గప్పుడు ఆ పార్వతమ్మ వరాలు పుష్పాలు తెంపింది ఆ తల్లి గంగల్ల నీళ్లు తీసుకొచ్చింది. ఆ మట్టితోని లింగం చేసింది ఆ తల్లి. ఆ యొక్క మనసార పూజలు కడతానా అని ఆగో పూజ ఎట్లా కడుతుంది గా పార్వతమ్మ.
గానాడు ఆ తల్లి పార్వతీదేవి మట్టితోటి లింగాన్ని చేసి మనసార పూజలు పెడతానా అని తల్లి ఆకు మీద పోక పెట్టింది, పోక మీద సూది పెట్టింది, సూది మీద శిరసు పెట్టి శిరసు కిందికి పెట్టి సిరి పాదాల మీదకి పెట్టి ఇందు గలడందు సందేహమేవలది ఎందెందు వెతికి చూసిన అందందేగలడు నమ్ముకున్నోళ్లకు నా అభ్యంతులు ఉంటారట నారాయణమూర్తి అని. ఎక్కడ పోతిరయ్యా ఆరు ఒట్ట అయ్యలాల మూడు ఒట్ట మూలాల నా కడుపు తోడి అన్న కొడుకులు లేరు, నా కడుపు తోడి అనుకున్న నాకు బిడ్డ లేరా అని ఆ తల్లి లింగం కాడ కూర్చొని పూజలు ఎత్తగడుతున్నది తల్లి పార్వతమ్మ. ఆ తల్లి పార్వతీదేవి ఓరి ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమగునా, ఓరి ఆత్మనిశ్చలమైతే
పరమాత్మ నిద్రమౌనా
ఏ ఏటికి వంకాలున్నాయి కానీ
నీటి వంకాలున్నాయా?
అది ఏటికి వంకాలున్నాయి
ఉన్నాయి కానీ నీటి వంకాలున్నాయా?
ఏటి
నీ ఆత్మ నీటిలాంటిదే పరమాత్మ,
ఏటి
నీ ఆత్మ నీటిలాంటిదే పరమాత్మ.
పూలకు రంగులు ఉన్నాయి కానీ
పూజకు రంగులున్నాయా?
ఈ పూలకు రంగులు ఉన్నాయి కానీ
పూజకు రంగులున్నాయా?
పూలలాంటిదే
నీ ఆత్మ పూజలాంటిదే పరమాత్మ,
పూలలాంటిదే
నీ ఆత్మ పూజలాంటిదే పరమాత్మ.
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసు
మనసుకు రంగు ఉందా?
ఈ మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసు
మనసుకు రంగు ఉందా?
ఈ మనిషి లాంటిదేమి
నీ అమ్మ మనసులంటే పరమాత్మ,
గా మనిషి లాంటిదేమి అమ్మ గా మనసు
మనసులంటే పరమాత్మ.
శ్రీ శ్రీనివాస నమో వెంకటేశ
ఓ వెంకటేశ,
ఓ సిద్ధేశ ఓ తిరుమలేశ ఓరే గానా గానా శంభు గానా గానా శంభు గౌరీ పూజలే గానా గానా శంభు. ఓరే కొండ కోనల్లా ఉన్న కొండ కోనల్లా ఉన్న కోరవెల్లి మల్లయ్యో కొండ కోన
అల్లా ఉన్నా
ఏయ్ బండ దొరికేలా ఉన్న బండ దొరికేలా ఉన్న బాలుడా కొమరే.
ఉన్నా బండా దొరికేలా ఉన్నా, అయ్యో బండా దొరికేలా ఉన్నా,
ఏయ్ సట్టేడు వారాలయ్యా సట్టేడు నిత్యము పూజలే
వారాలయ్యా సత్యేడు వారాలయ్యా,
ఓరి గంగరేను ఎట్టు కింద గంగరేను ఎట్టు కింద గడియ కోక పట్టాలే గంగరేను
ఎట్టు కింద
ఏయ్ మేడారంలోనున్న మేడారంలోనున్న
సమ్మవాసారమో మేడారంలో ఉన్నా.
ఏయ్ శివుడు ఒల్లే సీరేలమ్మ శివుడు ఒల్లే సీరేలమ్మ నెమిలి కళ్ళ రైకాలే శివుడు ఒల్లే సీరేలమ్మ. ఏయ్ వెగల గుంటలో వేసే తల్లి వెగల గుంటలో వేసే తల్లి సీరేను తెల్లమ్మ వెగల గుంటలో వేసే తల్లి. ఈ సత్యాన బోనమమ్మ సత్యాన బోనమమ్మ నిత్యమైన పూజలే సత్యాన బోనమమ్మ. ఎక్కడ వద్దులయ్యా దయ్యాల ముప్పత్త మూలము నా కడుపు లోపల సంతాన ఫలము లేదని ఆ తల్లి పార్వతీదేవి ఆ తల్లి పూజలు కడుతుంటే దినమంటే ఒక్కరోజు, వారం అంటే ఏడు, పక్షం అంటే పదిహేను, వాసం అంటే నెల, మండపం అంటే నలభై ఒక రోజు పడుతున్నది. సంతాన ఫలం లేని ఈ జన్మ నాకెందుకు, ఇదే లింగానికి నా గుండుకు నా శిరసు గుద్దుకుంటున్నా అని తల్లి రమరామలో అంటే ఏయ్ రమరామలో అంటే ఉన్నది. ఏయ్ రమరామ అంటున్నావు, రాముని పూజలు చేస్తా, ఏ శివ అంటున్నావు, ఏ శివుని పూజలు తల్లి చేస్తాది. ఏయ్ తల్లి పద్మాల ఎక్కడ పోతున్నది? ఆడవిల్ల ఆడవిల్ల సొక్కమైతేరా.
ఎక్కడ కూడా వద్ద ఉన్నాయి. పార్వతీదేవి ఏడేడు గంగల్ల కాడ గాతల్ని పార్వతమ్మ ఏనాడు పూలు పుష్పాలతోటి ఆ తల్లి పార్వతమ్మ పొద్దు పూజలు కడుతుంది, మా పేరు పూజలు కడుతుంది. ఆ పార్వతీదేవి పూజలు చేస్తుంది. పార్వతీ, నువ్వు పూజలు కడుతున్నావు, నలభై ఒక్క రోజు పూజలు కట్టి నా దగ్గరికి వచ్చి నేను జంగమ అవతారం మీదున్నా, నా దగ్గరికి వచ్చి జంగమయ్య సంతాన ఫలం ఎత్తనంటే ఏదయ్యా సంతాన ఫలం వెయ్యమంటే నేను ఎవరిని వెయ్యాలి? మళ్ళా నేను కొడుకునో బిడ్డనో ఎత్తా అంటే బిడ్డేడ పాడైంది, నా దగ్గర అర్ధశేరు బిడ్డేడ పాడైంది. ఎవరిని తీసుకొచ్చి పార్వతమ్మ కడుపు చేస్తుంది? నువ్వు అత్తవా? నిన్ను కొంటపోయి పార్వతమ్మ కడుపులు ఎత్తా
ఓ అరే నెలకు రెండు వేల పింఛన్ వస్తుంది
గాదేం చేసి పడేది
పింఛనత్తది కాదురా.
కాదురా. చదువుతున్నాను.
నువ్వు వస్తావా మళ్ళా?
వస్తుంది.
ఏడికి?
పార్వతి కడుపులో పుట్టేటందుకు
ఆమె రాదు, ఆమె వస్తాను పింఛన్ పైసలు ఆమె అయితే
ఏ
మళ్ళీ కొడితే పింఛనే వస్తుంది ఇక.
రావు. నీకు ఎక్కువ పింఛన్ రావాలంటే ఏ ఏదన్నా ఏ కాలన్నా కట్ చేసుకో ఫస్ట్.
ఏ ఏం కాదు ఇది.
ఏ అంత ఇప్పుడు అంత అంతకంటే ఇప్పుడు.
ఎట్లయ్యాలి పార్వతమ్మ కడుపుల కొడుకుని ఎట్లయ్యాలి, పార్వతమ్మ కడుపుల బిడ్డను ఎట్లయ్యాలి? ఇంకొక రెండు గడియలైతే జంగమయ్య అవతారం మీద నా దగ్గరికి వస్తాయి, నా దగ్గరికి వచ్చి జంగమయ్య పూజలు ఎత్తే కొడుకునో బిడ్డనో ఎత్తనంటే బిడ్డనే అంటది. బిడ్డనే అన్నప్పుడు నేను ఎవరిని తీసుకొచ్చి పార్వతమ్మ కడుపులో వెయ్యాలి? గానాలు లోకాల శంకరుడు విచారపరుడైతుండు. అమ్మా పార్వతమ్మ, అక్కనూరు మంది ఆడవిల్లలను అడిగినవు, సవనూరు మంది కొడుకులను అడిగినవు. అక్కనూరు మంది ఆడవిల్లలకు సరిదంటి, సవనూరు మంది కొడుకులకు సరిదంటి ఫలం నాకేడ కావాలి, అటువంటి కొడుకో బిడ్డనో నీ కడుపు లోపల అయ్యన్నది. అక్కనూరు మంది ఆడవిల్లలకు సరిదంటి, సవనూరు మంది కొడుకులు సరిదంటి గల ఫలం ఎక్కడున్నది అని లోకాల శంకరుడు అరిచేతులంజనాలేస్తున్నాడయ్యో. శంకరుడు అరిచేతు లోపల అంజనాలు ఎత్తుంటే అరిచేతు లోపల ఎవరత్తున్నారు? అది ఇక్కడికి దగ్గర ఆ తల్లి జంగమయ్య అరిచేతు లోపల ఆ దొనకొండ పట్నం వస్తున్నదే అమ్మా. దొనకొండ పట్నం అంటే నా తల్లులారా ఇక్కడికి దగ్గర ఉత్తరాది కాశీ శివనందిపురం ఆపూరి ఏలేది యవనేశ్వరుండు యవనేశుండు కొడుకు ఎయ్యాది రాజు, ఎయ్యాది రాజు కొడుకు కాంబోజ రాజు, కాంబోజ రాజు కొడుకు ఆవుల్ల గంగు రాజు, ఆవుల్ల గంగు రాజు కొడుకు వలరాజు, వలరాజు భార్య వలమాదేవి, వలమాదేవి అన్నయ్య తల్లికి తొలుసూరు కొడుకు శ్రీమద్ది రాజు, రెండోడు పెద్దలకు పెద్ది రాజు, నలుముఖ తెలముఖ నలుగురు కొడుకులు, నలుగురు తోడ పుట్టిండు. అందరికంటే చిన్నోడు సీవెండి గడియల్ల చిన్ని పోలు రాజు, బంగారు గడియల్ల బాలు పోలు రాజు, ఐదుగురు తోడ పుట్టింది ఆడవిల్ల కోరగిరి. ఆ దొరకొండ పట్నం లోపల సవలచ్చ యాదవులు అవ్వలాల యాదవులు అంటే చిన్నోళ్ళు కాదు. రాయి చెట్టు ఒట్టడు రాఘవుడు గొల్ల పారేడి నీళ్ళల్లా పుకిలించి ఉంచవోడు గొర్రె కంగాలు ఎనవోలు గొల్ల వాళ్ళకు చెడ్డరీక వెరకలేదు. గాడి వెనకటి కాలాన గొల్లరాజుల పేరు చెప్తుంటే అడవి లోపల పెద్ద పులి నీళ్లు తాగే సెలవు లేదాట. ఆనాడు సవలచ్చ వంద మీద ఏనాడు ఏడేళ్ల కాలం ఎట్టకాలం పడ్డనాడు ఆ కోటి వేల గొల్లరాజు నన్ను ఏడుకున్న నాడు బండ మీద కొడితే బండ పడపడ పడపడ అయి పాప సౌడమ్మను పుట్టించిన. ఆ సౌడమ్మను తీసుకుపోయి దొరకొండ పట్నం లోపలేసిన. అటుక నూరు మంది ఆడళ్ళకి సవనూరు మంది కొడుకులకు సరిదంటే నా బిడ్డ సౌడమ్మ. ఇప్పుడే నా బిడ్డ సౌడమ్మను పిలిచి రూపుడ పొలమార్చి పార్వతమ్మ కడుపు లోపలేత్తనాని. బిడ్డ సౌడమ్మ, బిడ్డ సౌడమ్మ ఎక్కడున్నావు? ఓ బిడ్డ సౌడమ్మారా, నా బిడ్డ సౌడమ్మారా, నా బిడ్డ సౌడమ్మారో, నా బిడ్డ సౌడమ్మారో, ఎక్కడ ఉన్నావే ఓ బిడ్డ సౌడమ్మారా, ఎక్కడ ఉన్నావే ఓ బిడ్డ సౌడమ్మారా, నువ్వు పచ్చిపాలు తాగినావా నా బిడ్డలో, పచ్చిపాలు తాగినావా నా బిడ్డలో, పండుకొని ఉన్నావే సౌడమ్మ, ఉక్కు పాలు తాగినావా నా బిడ్డలో, పండుకొని ఉన్నావే సౌడమ్మ, బిడ్డ సౌడమ్మ ఎక్కడున్నా నా బిడ్డ సౌడమ్మ, ఎక్కడున్నా నా బిడ్డ సౌడమ్మ అని ఆ లోకాల శంకరుడు హరో దేవయ్య మహారాజా, జై హరో దేవయ్య మహారాజా, దండి వాడు సంగమయ్యారా.
ఏయ్ గడ గడ రోగాలు పెట్టేరా.
ఏయ్ బండలు కూడా లెక్కలు ఏయ్ అమ్మవారా సౌరమ్మ కన్నవారా సుత్తమ్మ ఆనాడు లోకాల శంకరుడు కడకడ కడకడ కార్యాలు చేస్తుంటే దొరకొండ పట్టణంలో రావణ మందరం వెళ్ళేస్తాడమ్మా. ఓరి అమ్మవారు సదాలన్నారా. ఏయ్ గడ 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 అమ్మవారు సౌరమ్మ గానాడు నా తల్లి లోకాల శంకరుడికి ఏమి ఆపద వచ్చింది, ఏం సంపద వచ్చింది, ఏం కథ వచ్చింది అని. ఓరి యారు మండల మండల ఏయ్ గడ గొప్ప. ఏయ్.